పద్మ వీడియో మొత్తం అన్న.
మేము కూడా రాదు కంపల్సరీ.
ఎంకి వస్తున్నా.
ఇదేంటో పెద్దగా.
ఆ సమయమున మౌలలి ధైర్యము చాలా పెద్దదమ్మ, ఇంట్లో ఒక పైస లేదు నమ్మ, ఒప్పుకున్నాడు సవాలమ్మ పగిరువానిదమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ పగిరువానిదమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ పగిరువానిదమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ ఒప్పుకున్నాడు సవాలమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ. ఒప్పుకున్నాడు సవాలమ్మ.
ఫకీరువానేది సవాలమ్మ ఒప్పుకుంటినమ్మ.
పకిరువానేది సవాలమ్మ ఒప్పుకుంటినమ్మ. పకిరువానేది సవాలమ్మ ఒప్పుకుంటినమ్మ. పకిరువానేది సవాలమ్మ. పకిరువానేది సవాలమ్మ. పకిరువానేది సవాలమ్మ. పకిరువానేది సవాలమ్మ. పకిరువానేది సవాలమ్మ ఒప్పుకుంటినమ్మ. పకిరువానేది సవాలమ్మ ఒప్పుకుంటినమ్మ. ఒక్క సౌకారి వద్దనమ్మ కుదువ వేసిరమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ కుదువ పెట్టినమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ కుదువ పెట్టిరమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ
ఒక్క సౌకారి వద్దనమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ కుదువ పెట్టిరమ్మ.
ఒక్క సౌకారి వద్దనమ్మ కుదువ పెట్టినమ్మ.
ఇద్దరు కుమారులను తెలుక వాయనమ్మ. ఒకరు పెట్టినమ్మ. రకము చేసుకొని వైరనమ్మ గూడు గములకమ్మ.
రకము తీసుకొని వెళ్ళనమ్మ మూడు గములకమ్మ.
చేతి వైదనమ్మ మూడు గములకమ్మ.
రకము చేసేటి వైదనమ్మ
రకము చేతి వైదనమ్మ.
రకము చేసేటి వైదనమ్మ.
రకము చేతి వైదనమ్మ.
రకము చేసేటి వైదనమ్మ.
రకము చేతి వైదనమ్మ మూడు గములకమ్మ.
రకము చేసేటి వైదనమ్మ మూడు గములకమ్మ.
పిల్లలు లేక కొరడితో అడుగబట్టెనమ్మ.
పిల్లలమ్మ.
పిల్లల పిల్లలనమ్మ. పిల్లలనమ్మ.
తాత ఇంకెంతసేపు ఉంటుందా పాట ఇది?
మళ్ళా సేపు ఉంటుంది.
తొమ్మిది నిమిషాలు
ఇంకా ఉంటుంది జర.
కింద పడేనమ్మా.
ఏయ్ దుంకకు, అట్లా దుంకుతా, కాళ్ళు ఇట్లా గుద్దాలి కానీ దెబ్బ దెబ్బ గుద్దావు.
నేను అంటే ఇప్పుడు పీర్ల పండుగ గురించి అసలు ఏ సంవత్సరం స్టార్ట్ చేశారు? పద్నాలుగు వందల స్టార్ట్ చేసారంట కానీ ఇది ఆచారం ముస్లింలు అప్పుడున్న ఓరో స్వామి వేరే వాళ్ళు చంపేయడం జరిగిందట కదా నమాజ్ చేసేటప్పుడు.
ముస్లిం
అప్పుడు
వాళ్ళు పద్నాలుగు వందల పద్నాలుగు వందల కాడికెళ్ళి ఆడికే అన్నారు. ఇక అవతల లేదు మాకు చెప్పడానికి వీల్లేదు అని చెప్పారు వాళ్ళు. అయిపోయింది వాళ్ళది, ఇక ముస్లింలు అయిపోయింది ఇడికే.
ఉమ్,
ఇప్పుడు ఇజ్రాయల్ ఎంత అంటే పద్నాలుగు వందల నలభై రెండు నడుస్తుంది ఇప్పుడు.
ఆ,
పద్నాలుగు వందల కాక నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు అయిపోయి వాళ్ళది.
అవును.
అంతేకా ఉండే ముస్లింలకి ఆడికెళ్ళి లేదని చెప్పారు వాళ్ళ పెద్దలు.
ఓకే ఓకే, అందుకే మనం హిందువులను చేసుకుంటామా? ఆహా, అసలు ఇలా ఆషన్ మిషన్ వాళ్ళు కాసిందులు ఎవరు అసలు వీళ్ళందరూ మనుషులు ఇలా హిస్టరీ అనమాట. ఇప్పుడు ఉమ్, ఉమ్, ఆ, అదే అది తీసి వాళ్ళు చెప్తారు అనమాట.
వాళ్ళకి ఎదురు ఇప్పుడు వీళ్ళంతా జల్లెదులు.
నేను కూడా యూట్యూబ్లో చూసిన దాని గురించి అడిగితే చెప్తామని. ఇప్పుడు పెద్ద మనుషులకు ఇంకా అడిగిన అనుకో, అసలు మొహరం ఎందుకు చేసుకుంటారు ఏంది అసలు, ఒకరికి ఒకరు చెప్తాను.
వాళ్ళకు అసలు వాళ్ళకు ఎక్కిరించినట్టు అనమాట. కొందరు అసలు వాళ్ళు అయితే పీర్ల పండుగ చెయ్యరు.
ఆ, చేయరంట, ముట్టరంట, ఎందుకంటే వాళ్ళ శవాలతో అంటే మనం ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఎక్కిరించినట్లేదు. ఏ కట్టెలు వేసుకొని వెళ్ళాడు, ఇట్లా చేసి వెళ్ళాడు, వాళ్ళకి ఆశనుషాలకు ఇది చేస్తారు అనమాట.
ఉమ్. అది మౌనం పాటిస్తున్నాడు అక్కడ
అట్లా అట్లా.
ఆచారపరంగా అట్లా.
ఆల్రెడీ రెండు పెట్టినా, డ్యాన్స్ చేసేటి మామూలుగా మార్నింగ్ చేసిన పెట్టినా యూట్యూబ్లో, అంటే ఎవరైనా చూడొచ్చు అన్నమాట. ఇది కూడా పెడదామని.
పెట్టు పెట్టు.
వర్షం పడకపోతే ఆట ఆడేటప్పుడు మజా అలవాటు బాగా అనిపిస్తుంది అన్నమాట ఈ బండ్లు.
వర్షం పడి ఏం మనసు పట్టనీకి వచ్చింది. సత్య పురుషుడమ్మా. అది అంటకుండా దుంకాలి, ఏం దుంకుడు దెబ్బ దెబ్బ.
కాదా ఇప్పుడు ఈ పాటలే మస్తు అర్థం ఉంది కానీ అంటే పాటలు చెప్తుంది కానీ భావం మోదు తెలియదు. కొన్ని కొన్ని అర్థమవుతాయి మంచిగా. అమ్ముకున్నాడు ఇవన్నీ కొన్ని కొన్ని అర్థమవుతాయి కానీ మొత్తం అర్థం కాదు అసలు ఇలా భావం ఏంది. ఇప్పుడు పాటలు మొత్తం అర్థం ఏం చెప్తున్నారు ఇంతకు? భావం
ఆ పిల్లలను కుదవబెట్టిండు అప్పు గురించి.
ఎవరు
పొద్దు ముక్కినాకనే ఇస్తా పిల్లలు అన్నట్ల.
ఎవరు ఎవరి దగ్గర కుదరబెట్టారు?
వాళ్ళు మౌలాలి సాహెబు.
మౌలాలి సాహెబ్ మెల్లగా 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 అదే మౌలాలి సాహెబ్ అనమాట. అంటే ఇవన్నీ పాటలు మనము రాసుకున్నాం అన్నమాట.
మౌలాలి సాహెబ్.
ఇట్లా ఒక లెక్క పొంటి ఓ మంచి వ్యక్తి నుంచి ఇట్లా సృష్టించాం అన్నమాట. ఇప్పుడు సినిమాలు ఎట్లా చేస్తున్నారో ఇది ఒక అప్పటి స్టోరీ, వాళ్ళు పాట రాసారు అనమాట అర్థం.
అయిపోయింది పాట.
లాస్ట్ భావమ్మా ఇక.
లాస్ట్.
వస్తుంది. కట్ చేయి, కట్ చేయి.
వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.